Welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఎప్పుడు ఇలా ఎలా మారిందో ఒకసారి అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఈ రోజు పరిస్థితి ఒక్క రోజులో ఏర్పడినదైతే కాదండి. దీని వెనుక ఒక దీర్ఘమైనటువంటి ఆర్థిక చరిత్రే ఉంది. ఒకసారి మనం గతాన్ని అయితే పరిశీలిద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం అంటే తెలుగుదేశం ప్లస్ కాంగ్రెస్ పాలనలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ మరియు తెలుగుదేశం పార్టీలు అయితే పాలించాయి. ఈ రెండు ప్రభుత్వాల పాలనలో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఎప్పుడు ఉద్యోగులకు ఒకటి లేదా రెండు డిఏలు మినహా ఎటువంటి బకాయిలు అయితే ఉంచలేదండి. ఉదాహరణకి రెండు వేల నాలుగులో నుండి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది. అది ఎన్నికల ముందు ఉద్యోగులకి ఇరవై ఏడు శాతం ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ అయితే ప్రకటించింది. కేవలం జనవరి రెండు వేల పద్నాలుగు డిఏ మాత్రమే పెండింగ్లో ఉంచి ఎన్నికలకు వెళ్ళింది. మిగతా అన్ని బకాయిలు కూడా తీర్చేసిందండి. ఇక రెండు వేల పద్నాలుగు తర్వాత టీటీ టీడీపీ ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ వెళ్ళిపోగా విభజన విభజన తర్వాత అయితే టీటీ టీడీపీ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి బకాయిలు ఉంచకపోవడంతో కొత్త ప్రభుత్వానికి ఉద్యోగుల ఆర్థిక అంశాలు సులభంగా పరిష్కరించే అవకాశం అయితే లభించిందండి. ఇక టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే నలభై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ప్రకటించింది. రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారండి. అంతేకాకుండా ఏ ఒక్క డిఏ అరియర్స్ కూడా పెండింగ్లో ఉంచలేదు. భారతదేశంలోనే తొలిసారి సిపిఎస్ ఉద్యోగులకి ఫ్యామిలీ పెన్షన్ మరియు గ్రాట్యుటీ అనేది మంజూరు చేసింది. ఇక పదవ పిఆర్సీ బకాయిలను రెండు వేల పద్దెనిమిది నవంబర్లో చెల్లించింది. సిపిఎస్ ఉద్యోగులకు యాభై వేల నుండి రెండు లక్షల వరకు క్యాష్, ఓపీఎస్ ఉద్యోగులకు పిఎఫ్లో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇరవై ఫిబ్రవరి లో అయితే ఇరవై శాతం ఐఆర్ అయితే ప్రకటించింది. ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి అమలయ్యేలా ఈ యొక్క జీవోను కూడా జారీ చేసిందండి. ఎన్నికల ముందు రెండు డిఏలు అంటే జూలై రెండు వేల పద్దెనిమిది, జనవరి రెండు వేల పంతొమ్మిది మాత్రమే పెండింగ్లో ఉంచి ఎన్నికలకైతే వెళ్ళారు. ఇక మిగతా అన్ని బకాయిలు చెల్లించబడ్డాయండి. ఇక వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి చేపట్టింది. మొదటగా గత ప్రభుత్వం ఇచ్చిన ఇరవై శాతం ఐఆర్జీఓను రద్దు చేసి జూలై రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఏడు శాతం ఐఆర్ అయితే అమలు చేసింది. కానీ తర్వాత ఐదు సంవత్సరాల్లో పరిస్థితి పూర్తిగా మారిపోయిందండి. రెండు వేల పంతొమ్మిది మేలో అధికారం చేపట్టి పంతొమ్మిది నెలల తర్వాత అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఒక్క డిఏ మాత్రమే ఇచ్చారు. దానికి అరియర్స్ కూడా ఇవ్వలేదండి. చరిత్రలో లేని విధంగా రివర్స్ పిఆర్సీ అమలు చేశారు. హెచ్ఆర్ఏలో కోత పెట్టారు.
పిఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవులు కూడా ఆలస్యమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే అయ్యాయండి. అంటే గత కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలు ఎప్పుడు ఇంత పెద్ద బకాయిలు అయితే ఉంచలేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిందండి. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అధికారం అయితే చేపట్టింది. కానీ ఇప్పుడు పరిస్థితి మరింత కఠినంగా అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే గత గత ప్రభుత్వం ఉంచిన ఈ ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలను చెల్లించడంతో పాటుగా కొత్తగా వచ్చేటువంటి డిఏ, ఐఆర్, పిఆర్సీలను కూడా ఇవ్వాల్సి ఉందండి. ఇప్పటి వరకు సుమారుగా ఆరు వేల కోట్లు బకాయిలు చెల్లించారు. ప్రతి నెల కూడా ఒకటవ తేదీనే జీతం సమయానికి క్రెడిట్ అవుతుంది అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి. ఇక సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ కూడా ప్రతి నెల కూడా క్రమంగా జమ అవుతూ అవుతూ వస్తుంది. కానీ ఒక ప్రశ్న అండి, ఎందుకు ఇంత ఇబ్బంది వచ్చిందని చెప్పి. ఈ ప్రభుత్వానికి నలభై ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవం కూడా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు గారికి అంటే ముఖ్యమంత్రి గారికి పదహైదు సంవత్సరాల సీఎం అనుభవం అయితే ఉంది. అయినా కూడా ఉద్యోగుల ఆర్థిక సమస్యలు ఇంకా తీరడం లేదని ఒక ప్రశ్న అయితే ప్రతి ఒక్కరిలోనూ తలెత్తుతుంది. దీనికి మూలం ఎక్కడో వెతకాలండి. జూనియర్ ఉపాధ్యాయులలో చాలామంది కాంగ్రెస్ పాలన చూడలేదు. కొంతమంది టీడీపీ అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలం కూడా చూడలేదండి. కానీ సీనియర్ ఉద్యోగులు మాత్రం ఈ మూడు ప్రభుత్వాల పరిపాలనను అయితే చూడడం జరిగింది. అటు కాంగ్రెసు, టీడీపీ, వైసీపీ ఇటు మూడు ప్రభుత్వాలను చూడడం జరిగింది. ఇక ఎన్నికల్లో పరిస్థితి ఎప్పుడు ఒకేలా ఉండదండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులను నిరాశపరిచింది అని చాలామంది చెప్తారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగులకి నలభై మూడు శాతం fitment, C P S, family pension, gratuity, P R C arrears ఇచ్చిన టీడీపీ ప్రభుత్వాన్ని కూడా ఓడించింది. అంటే ఇచ్చిన వారిని గెలిపిస్తారు, ఇవ్వని వారిని ఓడిస్తారు అనేది తప్పనిసరి కాదు. ఎన్నికల సమయంలో వాతావరణం, పరిస్థితులు, భావోద్వేగాలు కూడా నిర్ణయం మీద ప్రభావం అయితే చూపుతాయండి. మొత్తం మీద మన హక్కుల కోసం ప్రజాస్వామ్యపరమైన పోరాటం అవసరం. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు మనకు రావాల్సిన డిఏలు, ఐఆర్లు, పిఆర్సీలు, బకాయిలు అన్నీ కూడా న్యాయబద్ధంగా అయితే సాధించుకోవాలండి. అది ప్రజాస్వామ్య మార్గంలోనే. మొత్తానికి ప్రభుత్వంతో చర్చలు, విజ్ఞప్తులు, అవసరమైతే ఆందోళన కూడా చేయాలి. మన సమైక్య శక్తి ఉన్నంతకాలం మన హక్కులు ఎవరు కూడా తీసుకోరండి.
ఇక ముఖ్యంగా గతాన్ని గుర్తు చేసుకుంటూ వర్తమానాన్ని అర్థం చేసుకుంటూ భవిష్యత్తును కాపాడుకోవడమే ఇదే మన బాధ్యత అని చెప్పి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆవేదన అండి ఇదంతా కూడా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఆ విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మన ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకొని మన నోటిఫికేషన్స్ అయితే ఎప్పటికప్పుడు వీడియోలు అయితే చూడవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.